మనము ఆ విమర్శ కంటే కూడా మన బాధ్యత ముందు పెట్టుకొని ఆలోచిద్దాం. రేపు రాబోయే ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కు చేయవలసినటువంటి ప్రధానమైనటువంటి విషయాలు ఇది వేటి మీద ఫోకస్ చేయాలి అన్నది చర్చిద్దాం.
మంచి ఆలోచన రాజేంద్ర గారు. ప్రభుత్వంలో ఎవరున్నప్పటికీ ఆంధ్రప్రదేశ్కి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ప్రజల జీవన ప్రమాణాలను పెంచడానికి, ఉపాధి అవకాశాలను మెరుగు చేయడానికి, వ్యవసాయ ఆధారిత రాష్ట్రంగా మారిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్లో గ్రామీణ ఆర్థిక వ్యవస్థను అభివృద్ధి చేయడానికి దోహదపడే నీటి వనరుల సద్వినియోగం, ప్రాజెక్టుల యొక్క నిర్మాణం, భిన్నమైనటువంటి భౌతిక పరిస్థితులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో రాయలసీమలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, ఉత్తరాంధ్రలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలి, మొత్తంగా సమగ్రాభివృద్ధికి తీసుకోవాల్సినటువంటి చర్యలేంటి, వీటిపైన పాలకులు దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కోణంలో ఆలోచించే ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో కొన్ని అంశాలు కూడా పొందుపరిచారు. కడప ఉక్కు ఫ్యాక్టరీ కావచ్చు, పోలవరం జాతీయ ప్రాజెక్టు కావచ్చు, రాయలసీమ ఉత్తరాంధ్ర అభివృద్ధి ప్యాకేజీ కావచ్చు, ఓడరేవు కావచ్చు, పారిశ్రామిక రాయితీలు పెట్టుబడులు పెట్టడానికి కల్పించడానికి అనేక అంశాలు అందులో పొందుపరచబడ్డాయి. రైల్వే జోన్తో పాటు అవన్నీ కూడా 10 సంవత్సరాలు అయిపోయినా నేటికి అమలులోకి రాలేదు.
సోదరా
కాలం గడిచిపోయింది. ఆంధ్రప్రదేశ్ విభజనతో దగాపడ్డది. ప్రత్యేకించి రాయలసీమ, ఉత్తరాంధ్ర లాంటి వెనుకబడినటువంటి ప్రాంతాలు అసలు రాజధాని నిర్మాణం జరిగితే అభివృద్ధి జరుగుతుందని కలలుగన్నటువంటి కోస్తా ప్రాంతంలో కూడా, రాష్ట్రానికి నడిబొడ్డులో ఉన్నటువంటి ప్రాంతాలు కూడా నిరాశాజనకంగా తయారైపోయినాయి. అభివృద్ధి పట్ల, భవిష్యత్తు పట్ల తీవ్రమైనటువంటి ఆందోళన చెందుతున్నారు గడిచిన 5 సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత. వచ్చే ప్రభుత్వం వీటన్నింటిపైన దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉన్నది.
ఈ పూర్వరంగం చూస్తే అప్పుల ఊబిలో కూరుకుపోయింది. కేంద్ర ప్రభుత్వమా సహాయం చేస్తుందా లేదా వేచి చూడాలి. గడచిన 10 సంవత్సరాల కాలంలో నిరాశాజనకమైనటువంటి సహకారమే అందింది. వీటన్నింటినీ ఈరోజు పరిగణలోకి తీసుకుని కొత్త ప్రభుత్వం ఏదైనా సరే సమస్యల పైన దృష్టి సారించాలి, రాష్ట్ర భవిష్యత్తు మీద దృష్టి సారించాలి. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. నీటి సమస్య జీవన్మరణ సమస్య. కృష్ణా గోదావరి నదీ జలాలు ఒకవైపున గోదావరిలో నీళ్లు పుష్కలంగా ఉన్నా కృష్ణా నీటి మీద ఒత్తిడి ఉన్నది. గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ చివరి రాష్ట్రం, కర్ణాటక మహారాష్ట్రలతో జల వివాదాలు ఉండేటివి. దాని తర్వాత బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ వచ్చి బచావత్ ట్రిబ్యునల్ కేటాయింపులని యథాతథంగా 75% నికర జలాలను పంపిణీని అలాగే ఉంచి మిగులు జలాలను కూడా నిర్ధారించి పై రాష్ట్రాలకు పనిచేశారు. దానిపైన సుప్రీంకోర్టులో వ్యాజ్యం వేయడం జరిగింది. వ్యాజ్యం పరిష్కారం కాలేదు, కానీ రాష్ట్రం విభజన జరిగింది. తెలంగాణ కోరిక మేరకు కేంద్ర ప్రభుత్వం ట్రిబ్యునల్కి రెండు రాష్ట్రాల జల వివాదాన్ని అప్పజెపుతున్నామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ నీటి హక్కులపైన, ప్రత్యేకించి రాయలసీమ నీటి హక్కులపైన ముప్పేట దాడి చేసే విధంగా ఆ ట్రిబ్యునల్ ముందు స్టేట్మెంట్ ఆఫ్ కేసుని వివరాలతో దాఖలు చేసింది. కృష్ణానది పరివాహక ప్రాంతానికి బయట ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో తెలుగుగంగ, గాలేరు నగరి, హంద్రీనీవా, వెలిగొండ ప్రాజెక్టులకి నీళ్లు ఇవ్వడానికి వీల్లేదు. రెండవది, పరివాహక ప్రాంతంలో బయట ఉన్నటువంటి వాటికి బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన నీటిలో కూడా మెట్ట పైర్లకు మాత్రమే నీటిని పరిమితం చేసి నీటిని 299 టీఎంసీలు ఆదా చేసి వాటన్నింటినీ తెలంగాణ రాష్ట్రంలో నిర్మాణంలో ఉన్న కల్వకుర్తి, నెట్టంపాడు, ఎస్ఎల్బిసి, ఇతర పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులకి కేటాయించాలని విస్పష్టమైనటువంటి డిమాండ్లతో ఆ స్టేట్మెంట్ ఆఫ్ కేసును దాఖలు చేశారు. ఈ నీటి సమస్య ఆంధ్రప్రదేశ్కు, ప్రత్యేకించి కరువు పీడిత రాయలసీమ, ప్రకాశం మెట్ట ప్రాంతాలకి జీవన్మరణ సమస్యగా, గుదిబండగా తయారైంది. ఈ సమస్య పైన యుద్ధ ప్రాతిపదిక పైన వచ్చే ప్రభుత్వం దృష్టి సారించాలి, ట్రిబ్యునల్లో సమర్థవంతంగా వాదించాలి. సుప్రీంకోర్టులో ఉన్న బ్రిజేష్ కుమార్ ట్రిబ్యునల్ 2 తీర్పును కూడా త్వరగా వచ్చేటట్టుగా చేసుకోవాలి. అందువల్ల ఇది చాలా పెద్ద పెను సవాలుగా నేను భావిస్తా ఉన్నాను. ఇటీవలే ఒక పుస్తకాన్ని కూడా రచించి ప్రచురించి మే 21వ తారీఖున దాన్ని ఆవిష్కరించడం కూడా జరిగింది. ప్రత్యేకంగా ఈ జలవనరుల సమస్య పైన రాబోయే ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యల పైన. రాజేంద్ర గారు.
ఎస్ లక్ష్మీనారాయణ గారు, అనేక సంవత్సరాలుగా మీరు నీటి సమస్య మీద పోరాడుతూనే ఉన్నారు. అలాగే మీరు చేస్తున్నటువంటి పోరాటాన్ని ప్రజలకు తీసుకెళ్లేటటువంటి బాధ్యత కలిగిన మీడియాగా, అలాగే మీరు రిలీజ్ చేసినటువంటి బుక్లో ఉన్నటువంటి ప్రధాన అంశాల మీద మనం ప్రజలకు కొంత సమాచారం అందజేయటం, అలాగే కొంత అవేకనింగ్ కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. I promise you Lakshminarayana గారు, మీరు తపస్సులాగా చేస్తున్నటువంటి ఈ పనిని ప్రజల కోసం, అలాగే నేను పెట్టినటువంటి కార్యక్రమం కూడా for the people, for the people. So ప్రజలకు కావాల్సినటువంటి సమాచారం, అలాగే వాళ్ళని ఒక పరిపుష్టమైనటువంటి అవగాహన పెంచేటటువంటి ప్రయత్నాన్ని మాత్రం మనం ప్రోత్సహించాలి అన్న దాంట్లో మీరు చేసిన ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళదాం. అలాగే లక్ష్మణ్ గారు, మీకు సుదీర్ఘమైనటువంటి జర్నలిస్టిక్ అనుభవం ఉన్నది. అలాగే మీరు రిపోర్టర్గాను ఎడిటర్గాను ఎక్కడ పనిచేసినా అక్కడ మీకున్నటువంటి విభిన్నమైనటువంటి అనుభవాలు కూడా కొన్ని ఉన్నాయి. అవి కూడా గ్రంథస్థం కావాల్సిన పరిస్థితి ఉందేమో. Will see that. At the same time రేపు రాబోయేటటువంటి ప్రభుత్వం ఏదైనా సరే ప్రధానమైనటువంటి అంశాలు వేటి మీద ఫోకస్ చేయాలి అన్నది కూడా మీ దగ్గర నుంచి కూడా మీ అభిప్రాయాలను ఆహ్వానిస్తున్నా.
మీరు ఫర్ the people అని ప్రోగ్రాం పెట్టారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఫర్ the పీపులే ఉంటుంది, కానీ ఫర్ the people ఏమి ఉండేటట్టు ఏం కనపడడం లేదు.
ఓకే.
ఫర్ the people ఎందుకన్నానంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చినా మళ్ళీ ఆయన చుట్టూ అందరూ లాబీ.